గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి దివ్యమైనటువంటి గ్రహబలం ఉన్నదమ్మా. ఏడు గ్రహాలు రక్షిస్తున్నాయి. గత వారంతో సమానంగానే ఫలితాలున్నాయి. రక్షించే గ్రహాలలో ఎటువంటి మార్పు లేదు. మూడవ రాశిలో కుజశనులు, నాలుగులో బుధ శుక్రులు, ఐదులో గురువు, దశమంలో కేతు చంద్రులు. అద్భుతమైన శుభకాలం కొనసాగుతోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. ధైర్యంగా మీ ప్రయత్నాలు మీరు కొనసాగించండి. స్వల్ప ప్రయత్నంతోనే విశేష లాభాలుంటాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా సుస్థిరత ఏర్పడుతుంది. ఇంటా బయట కలిసి వచ్చే కాలం ఇది. చురుకైన బుద్ధి బలంతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. విశేషమైన ప్రతిభను కనపరుస్తారు. నిరంతర సాధన ఉపయోగపడుతుంది. అభీష్టాలు సిద్ధిస్తాయి. సంపదలు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధికి అనుకూలమైన కాలం కొనసాగుతోంది. అదృష్ట ఫలాలు అందుతాయి. మంచి వ్యాపార లాభం కొనసాగుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుస్సు రాశి వారికి లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంది కాబట్టి లక్ష్మీ అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
అలాగే గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.